ఈరోజు సమతా ఆర్ట్స్ పతాకంపై విఆర్ యాచేంద్ర, కె చటర్జీలు నిర్మించినటువంటి సినిమా జేబు దొంగ. ఈ సినిమాకు వి.మధుసూదన్ రావు దర్శకత్వం వహించాడు. శోభన్ బాబు, మంజుల నటించిన ఈ చిత్రానికి కె చక్రవర్తి సంగీతాన్ని అందించాడు. ఇంకా శోభన్ బాబు, మంజుల కాకుండా ఈ చిత్రంలో మురళీమోహన్, రాజబాబు, రావుగోపాలరావు, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, కెవి చలం, రోజారమణి, రమాప్రభ మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి మాటలు ముళ్ళపూడి వెంకటరమణ అందించగా పాటలు ఆత్రేయ, ఆరుద్ర అందించారు. ఛాయాగ్రహణం ఎస్ వెంకటరత్నం నిర్వహించారు. ఇక ఈ చిత్రానికి నేపథ్యగానం ఎస్పి బాలు, పి సుశీల అందించారు. వాళ్ళిద్దరే పాడారు, గమనించండి. ఈ చిత్రంలో పాటలు చాలా బాగుంటాయి. ఒకటి, నీలాల నింగిలో మేఘాల తేరులో ఆపాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా కరిగిపోనా నీలోనా కలిసిపోనా, ఆత్రేయ రాశారు ఈ పాట. గానం ఎస్పి బాలు, సుశీల. ఇక రెండో పాట, గోవిందో గోవింద గుట్టు కాస్త గోవింద లడ్డు లాంటి ఆడపిల్ల అర్ధరాత్రి దొరికిందంటే, ఈ పాటను కూడా ఆత్రేయ రాశారు. ఎస్పి బాలు, సుశీల పాడారు. చల్లంగా ఉండాలి మారాజులు నిండుగా ఉండాలి, గానం SP Balu, K Chakravarthy, S Janaki. ఈ పాట రాసింది ఆరుద్ర. ఒక నాలుగో పాట, చూశారా పిల్లదాన్ని షోకైన కుర్రదాన్ని తోసింది ఒక్కతోపు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడగా ఈ పాటను ఆరుద్ర రాశారు. ఇక ఇంకొక పాట, రాధా అందించు నీలేత పెదవి ఏహే లాలించి తీరాలి నిన్ను, గానం ఎస్పి బాలు, పి సుశీల, రచన ఆరుద్ర. ఇంకా హుషారైనటువంటి పాట, రేగాడు రేగాడు కుర్రోడు ఇంకా ఆగమన్నా ఆగేట్టు లేడు, ఆత్రేయ రాయగా పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఈ సినిమా చాలా బాగా ఆడింది. దాంతో శోభన్ బాబు గారి క్రేజు, శోభన్ బాబు మంజుల జంట క్రేజు విపరీతంగా పెరిగింది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.